అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-110 విందాం. ఈవినింగ్ ఇంటికి వచ్చిన హర్ష హాల్లో కూర్చుని క్యారమ్స్ ఆడుతున్న శ్రావ్య, పద్మ, బన్ను, చిన్ను అలానే వారి దగ్గర కూర్చుని గేమ్ చూస్తున్న రత్తమ్మ వాళ్ళని చూసి వీళ్ళ పనే బాగుంది అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. హర్ష వెళ్ళగానే చిన్ను బాబాయ్ అంటూ అతని దగ్గర చేరిపోగా హర్ష ఆమెను ఎత్తుకుని ముద్దు చేసి, ఏంటి చిన్ను బంగారాలు, అందరూ గేమ్ ఆడుకుంటున్నారా అని అడిగాడు అక్కడే ఉన్న శ్రావ్యను ఓరకంట చూస్తూ. ఇంతలో ఎన్ని మోర్లు అని అడిగింది పద్మ గేమ్ ఆడుతూనే హర్ష వైపు చూడకుండా. ఆ మాటకు హర్ష వదినా అని చిరుకోపంగా ఆమె వైపు చూడడంతో, ఏంటి మరిది గారు అలా చూస్తున్నారు, నేను అడిగేది రత్తమ్మని. చెప్పు రత్తమ్మ, సర్కారు వారి పాటలో మహేష్ బాబు కీర్తి సురేష్కి ఎన్ని మోర్ల పూలు కొనిచ్చాడు అని అడిగింది. దాంతో హర్ష పరిస్థితి చూసి శ్రావ్య చిన్నగా నవ్వుకుంటూ అతని వైపు అస్సలు చూడనట్టే గేమ్ ఆడుతోంది. అక్కడే ఉన్న రత్తమ్మ చిన్నగా నవ్వుతూ 10 మూరలు అమ్మాయి గారు అంది రత్తమ్మ. దానితో అక్కడే ఉన్న బన్ను, నో రత్తమ్మ నువ్వు తప్పు చెప్పావు, హీరో కొనిచ్చేది 5 మూరలు మాత్రమే అన్నాడు బన్ను. దానితో పద్మ, రే గడుగ్గాయ్ నీకెందుకురా ఇవన్నీ, నేను అడిగింది రత్తమ్మని కదా, నువ్వు నోరు మూసుకుని గేమ్ ఆడు అంది. దాంతో చిన్ను, మమ్మీ నువ్వు అన్నయ్య నోరు మూసేసినా కూడా హీరో ఇచ్చింది 5 మూరలే అంది చిన్ను. అందుకు పద్మ, హో అలాగా, అయితే మీ బాబాయ్ని అడగండి, ఎన్ని మూరలో కరెక్ట్గా చెప్తాడు, కావాలంటే ప్రాక్టికల్గా చూపిస్తాడు కూడా కదా మరిది గారు అంది హర్ష వైపు చూసి చిన్నగా నవ్వుతూ పద్మ. దాంతో చిన్ను, అవునా బాబాయ్, ఇప్పుడు నీ దగ్గర పువ్వులున్నాయా, ఏది తీసి చూపించు అని అడిగింది. దానితో హర్ష దీనంతటికీ కారణమైన శ్రావ్య వైపు చూడగా అతని వైపే దొంగ చూపులు చూస్తూ నవ్వుకుంటున్న శ్రావ్య అతను తను చూసేయడంతో ఒక వెర్రినవ్వు నవ్వి దొరికిపోయాను అనుకుని, అక్క ఇక చాలా ఆపు అంటూ, చిన్ను మీరు ఆడుతూ ఉండండి, మీ బాబాయ్ ఇప్పుడే వచ్చాడు కదా, తను ఫ్రెష్గా కిందకు వస్తాడు, తనకు కావాల్సినవి ఇచ్చేసి నేను ఇప్పుడే వచ్చేస్తానని చెప్పి చిన్నుని దింపి రండి అని చెప్పి హర్ష పట్టుకుని పైకి తీసుకెళ్తోంది. ఇంతలో పద్మ మళ్ళీ, హా మా మరిది గారికి ఏమేం కావాలో అని దగ్గరుండి మరీ ఇచ్చిరామ్మ శ్రావ్య సిస్టర్ అని నవ్వుతోంది చిన్నగా. దాంతో హర్ష చిన్నగా అంతా నీ వల్లే అని ఎవరికీ కనబడకుండా ఆమె నడుమును గట్టిగా కిచ్చేసి పైకి వెళ్ళిపోయాడు. శ్రావ్య ష్ అనుకుంటూ ఆ నొప్పి కలిగే చోట రుద్దుకుంటూ పైకి వెళ్ళి తమ గదిలోకి రాగానే ఒక్క ఉదుటిన హర్ష ఆమెను లాగి తన కౌగిల్లో బంధించి ఆమె మెడపై చుమ్మించడం మొదలుపెట్టాడు. దాంతో శ్రావ్య అతని దూరం జరుపుతూ, చాలించండి మహాశయ, ఏంటి దూకుడు, చూస్తూ ఉంటే తమరిలో ఆషాఢ ఎఫెక్ట్ బాగా ఉన్నట్టుందే అంది కళ్ళు తిప్పుతూ టీజింగ్గా. మరుండదా, ఇంత అందమైన పెళ్ళానికి అన్ని రోజులు దూరంగా ఉండడం అంటే ఎంత కష్టంగా ఉంటుందో నీకేం తెలుసు అన్నాడు హర్ష.
హా ఉంటుందిలే, కానీ ఇప్పుడు కాదు, ముందు మీరు నన్ను బయటకు తీసుకెళ్ళండి, ఆ తర్వాత నైట్ ఇంటికి వచ్చాక మీ ఇష్టం అంది శ్రావ్య. ఏంటి బయటకా? ఇప్పుడెందుకు బంగారం, కావాలంటే తర్వాత వెళ్దాంలే అన్నాడు ఆమె ముఖంపై పెదవులతో రాస్తూ గారంగా. నో, నేను ఒప్పుకోను, మీకు అసలు నాపై ప్రేమే లేదు. లేకపోతే అరే చాలా రోజుల తర్వాత నా పెళ్ళాం తిరిగొచ్చింది, ఈరోజు ఆఫీస్కి లీవ్ పెట్టి దాంతో కాస్త టైం స్పెండ్ చేద్దాం అన్న ఆలోచన కూడా లేకుండా తుర్రుమంటూ ఆఫీస్కి వెళ్ళిపోయారు అంది చిరుకోపంగా. ఎందుకు లేదు బంగారం, ఉంది. కాకపోతే మార్నింగ్ నువ్వు సౌదామిన్లా మౌనదేవతలా మారిపోయావో ఏమోనన్న కన్ఫ్యూజన్లో నీతో బయటకు వెళ్ళి టైం స్పెండ్ చేయాలన్న ఆలోచనే రాలేదు నాకు అన్నాడు హర్ష. అందుకేగా నేను నాలానే ఉన్నానని మీకు తెలిసేలా అలా మల్లెపూల హింట్ ఇచ్చాను అంది కన్ను కొడుతూ శ్రావ్య. దాన్ని హింట్ అనరే తింగరి, ఇరికించడం అంటారు అన్నాడు హర్ష. మరి మీరు అలా నన్ను టెస్ట్ చేయడానికి నా మీద నీళ్లు వేయకుండా ఉండుంటే నార్మల్గానే హింట్ ఇచ్చి ఉండేదాన్ని అంది నార్మల్గా శ్రావ్య. జగత్కిలాడివే నువ్వు అంటూ హర్ష ఆమెను హక్ చేసుకుని, నువ్వెక్కడ సౌదామిన్లా మారిపోతావోనని నేను చాలా భయపడ్డాను బంగారం, ఎందుకంటే ఈ తింగరల్లరి రాక్షస పిల్లంటేనే నాకు చాలా ఇష్టం అన్నాడు హర్ష. నిజం చెప్పాలంటే మీరు అలా మాట్లాడగానే ఫస్ట్ టైం నేను అలా అన్నందుకు నన్ను నేనే తిట్టుకుని ఇప్పటికైనా కొంచెం మెచ్యూర్డ్గా మారాలని అనుకుని సౌదామిన్లా సైలెంట్గా మారిపోదాం అనుకున్నాను. అందుకే ఇంటికి వచ్చాక కూడా ఎవరితో మాట్లాడకుండా నాలో ఉన్న అల్లరి పెంకి అనాలోచిత గుణాల వల్ల మీరెంత బాధపడాల్సి వచ్చిందో అనుకుని బాధపడుతున్నాను. ఈలోపు మీరు రావడం, నన్ను అలా మారిపోవద్దంటూ అనడంతో మీకు ఆ సైలెంట్ సౌదామిని కన్నా ఈ అల్లరి శ్రావ్య అంటేనే చాలా ఇష్టమని, నేను సౌదామినిలా మారిపోతే మీరు చాలా మిస్ అయిపోతానని అర్థమై మరీ సౌదామినిలా మారిపోకుండా తనలా కొంచెం మెచ్యూర్డ్గా ఎలాంటి సిచ్యువేషన్లో ఎలా ఉండాలో అలా ఉండేలా మారాలని డిసైడ్ అయ్యాను. అందుకే మార్నింగ్ మీరు నా వైపు అలా అనుమానంగా చూడడం గమనించి కావాలనే నేను సైలెంట్గా మారిపోయినట్టు నటించాను అంది చిన్నగా నవ్వుతూ శ్రావ్య. నేను ముందే అన్నానుగా నువ్వు జగత్కిలాడివని అంటూ నవ్వి, సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు కూడా రెడీ అవ్వు అని చెప్పి దాని వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు హర్ష. తర్వాత ఇద్దరూ కలిసి బయటకు వెళ్ళి ముందుగా మాల్కి వెళ్ళి షాపింగ్ చేస్తున్నారు. ఇంతలో తనకి తన చాటింగ్ ఫ్రెండ్ అదే తన గాడ్సన్ గుర్తొచ్చి, అవునండి మీకు చెప్పడం మర్చిపోయాను, నాకు ఆన్లైన్లో ఒక ఫ్రెండ్ దొరికాడు, ఆ అబ్బాయి పాపం లవ్ ఫెయిల్యూర్ అంట అంటుంటే, అదంతా తర్వాత చెబుతూ గాని ముందు చెప్పు, ఆ రావణ్ నీకు కాల్ చేశాడని చెప్పావంట కదా మమ్మీ వాళ్ళతో, వాడి గురించి ఇంకేమైనా తెలుసా నీకు? అంటే ఈ జన్మలో వాడి పేరేంటో, ఏం చేస్తుంటాడు ఏంటనేది అనడంతో, లేదండి వాడు చెప్పలేదు, నేను అడగలేదు అంది శ్రావ్య. సరే నీకు వాడు మా అన్నదమ్ముల్లో ఎవరో అయి ఉంటాడన్న అనుమానం ఉందన్నావు కదా, మరి వాడి వాయిస్ని బట్టి వాడు ఎవరై ఉంటాడో ఏమైనా గెస్ చేయగలవా అని అడిగాడు హర్ష. లేదండి, వాడిది నాకు కొత్త వాయిస్లానే అనిపించింది, మేబీ వాడు మిమిక్రీ చేసుంటాడేమో అంటూ హర్ష కాసేపు ఆలోచనలో పడి, సర్లే వాడి కాల్స్ ఏమైనా రికార్డ్ చేసావా, మేము డాడీ వాళ్ళందరం విని ఆ వాయిస్ మాకు తెలిసిన వాళ్ళదేమో అనేది చూస్తాం అన్నాడు హర్ష. అందుకు శ్రావ్య, అని పళ్ళికిలించడంతో, మాట్లాడితే నేను టాపర్ని, గోల్డ్ మెడలిస్ట్ అంటూ తెగ ప్రగల్భాలు పలుకుతావు, ఒక చిన్న ఫోన్ కాల్ రికార్డ్ చేయాలన్న ఆలోచన కూడా రాలేదు చూడు తమరికి అన్నాడు వెటకారంగా హర్ష. మీకు ఆల్రెడీ తెలుసు కదండి, మనం చదువు వరకే తోపులం కానీ లోకజ్ఞానంలో నిల్లు అంది చూపుడు వేలుతో జీరో చుడుతూ. సర్లే, నీ షాపింగ్ అయిపోతే చెప్పు, మూవీకి వెళ్దాం. అసలే నీ favourite hero movie re release అని తెలిసి నేను రానన్నా కూడా బలవంతంగా నాతో మూవీ టికెట్స్ బుక్ చేయించావు అని హర్ష అనడంతో, అవును కదా, ఈ షాపింగ్ అండ్ మీరు చేసే ఇన్వెస్టిగేషన్లో పడిపోయి ఆ విషయమే నేను మర్చిపోయాను. త్వరగా రండి, మూవీ స్టార్ట్ అయిపోతుంది, మిగిలిన షాపింగ్ తర్వాత వచ్చి చేసుకుంటా అని హర్షను హడావుడి చేసేసి ఇద్దరు మూవీకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకుని ఇద్దరు ఇంటికి వచ్చేసారు. కానీ అప్పటికే అందరూ నిద్రపోవడంతో ఇక డైరెక్ట్గా పైకి వెళ్ళిపోయారు. శ్రావ్య రావడం రావడమే my energy is నిల్ అని చెప్పి బెడ్పై అడ్డంగా పడిపోయింది. హర్ష డోర్ బోల్ట్ పెట్టి ఆమె ముందుకొస్తూ, ఆహా అప్పుడే అలా అయితే మరి వీటికి న్యాయం ఎవరు చేస్తారు బంగారం అని అడిగాడు ఆ షాపింగ్ బ్యాగ్స్లో ఉంచిన కవర్లో నుండి మల్లెపూలు బయటికి తీసి వాటిని వాసన చూస్తూ. అతని మాటలకు కళ్ళు తెరిచిన శ్రావ్య అతని చేతిలో ఉన్న పూలను చూడగానే ఒక్కసారిగా లేచి కూర్చుని, ఇవెప్పుడు కొన్నారండి, అయినా ఇన్ని పూలు తెచ్చారేంటి అని అడిగింది ఆశ్చర్యంగా. అంటే మార్నింగ్ తమరు అందరి ముందు డిక్లేర్ చేశారు కదా, తమరి హస్బెండ్ గారు తమరిపై ప్రేమ ఎక్కువైపోయి ఇప్పుడు 10 మూరల పూలు తెస్తాడని, అందుకే ఇప్పుడు ఆ మాటే నిజం చేద్దామని నిజంగానే 10 మూరల మల్లెపూలు తెచ్చాను బంగారం అన్నాడు ఆమె పక్కన చేరి ఆమె ముందు కొరుగుతూ. దానితో శ్రావ్య వెనక్కి వంగుతూ, నేనేదో మిమ్మల్ని ఇరికిద్దాని అలా అన్నాను కానీ మరీ ఇన్ని పూలు తెచ్చేస్తే నేనెక్కడ పెట్టుకోవాలి, తలలో పెట్టుకుంటే ఆ బరువుకు నా తల ఊడొచ్చేస్తుంది అంది కళ్ళు తిప్పుతూ శ్రావ్య. ఇవి ఎక్కడెక్కడ పెట్టాలో నాకు బాగా తెలుసు బంగారం అంటూ ఆమెను సరిగా కూర్చోబెట్టి ఒక 3 మూరలు ఆమె తలలో పెట్టి ఆమె మెడకు ఒక ముద్దిచ్చి ఆ తర్వాత 2 మూరలు తన చేతికి చుట్టుకున్నాడు. అది చూసిన శ్రావ్య, ఏంటిది రసకరాజాలా అంటూ నవ్వి, 5 మూరలు అయిపోయాయి, మరి ఇంకో 5 మూరలు ఏం చేస్తారు, ఫ్రిడ్జ్లో పెట్టి రేపు దేవుడి పటాలకు వేస్తారా అని అడిగింది నవ్వుతూ వెటకరంగా. లేదు లేదు బంగారం, వేటిని వేటి కోసం తెచ్చామో వాటి కోసమే వాడాలి అంటూ ఆమె మెడలో చిన్న హారం, చేతులకు గాజులు వంకీలు చుట్టి తర్వాత ఆమె నుంచోమని చెప్పి మిగిలిన పూలు ఆమె నడుముకు వడ్డానంగా చుట్టి అక్కడ కూడా తన అదరాల ముద్రలను బహుమతులుగా ఇచ్చి ఆమె తేరుబారా చూసి, ఇప్పుడు కనిపిస్తున్నావు బంగారం పూల దేవతలా, మరీ ముఖ్యంగా రతీదేవిలా అని చెప్పి ఒక్కసారిగా ఆమెను తన పైకి లాక్కుని ఇప్పుడు ఈ పూలకు న్యాయం చేద్దామా అంటూ ఆమెను ఆక్రమించుకొని నెల రోజుల విరహానికి ఒకరి ప్రేమలో ఒకరు చరమగీతం పాడుకున్నారు. అలా రోజులు గడుస్తున్నాయి. చరిత ఫార్మాలిటీకి ఇక తప్పదని చాణక్య ఇంట్లో కోడలుగా రైట్ లెగ్ పెట్టేసింది. అండ్ అలానే హర్ష కంపెనీలో జాబ్ కూడా కంటిన్యూ చేస్తోంది.
ఇండియా తిరిగి వస్తే ఆ చరితకు మొగుళ్ళ బ్రతకాల్సి వస్తుందని, వస్తే డైరెక్ట్గా హర్ష వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోయి రోజు తన శ్రావ్యం చూసుకునేలా ఏదో ఒక ప్లాన్ చేసుకుని అప్పుడు ఇండియా వెళ్ళాలని డిసైడ్ అయ్యాడు చాణక్య. వినోద్ ఆఫీస్కి తక్కువగా వస్తుండడంతో హర్ష ఏమైందని అడగ్గా, శ్వేతనైతే ఒప్పించగలిగాను, కానీ నా ముందున్న అసలైన టాస్క్ ఏంటంటే నన్ను ప్రాణంగా ప్రేమించి ఆ తరువాత నాపై పూర్తిగా మనసు విరిచేసుకుని అబ్రాడ్లో ఎక్కడో తన రిలేటివ్స్ ఇంటికి వెళ్ళిపోయి సెటిల్ అయిపోయిన నా బుజ్జి ఆచూకీ తెలుసుకుని ఆమెను పెళ్లి కొప్పించుకోవడం. అది జరగాలంటే అంతకన్నా ముందు నా వల్ల అంత హట్ అయిన తన కూతురికి నన్ను ఇచ్చి అస్సలు పెళ్లి చేయకూడదని డిసైడ్ అయిన బుజ్జి వాళ్ళ డాడీని, అదే మా మామగారిని మా పెళ్లి కొప్పించుకోవడం. సో ప్రెజెంట్ నేను నాకు కాబోయే మామగారిని ఒప్పించుకునే పనిలో ఉన్నాను, అందుకే ఇలా అక్కడికి ఇక్కడికి తిరుగుతున్నాను అన్నాడు వినోద్. ఒకరోజు సుశీల గారు విజయ్ గారి చేత చాణక్య వాళ్ళ డాడీ శంకర్ మహాదేవ్ గారికి, వినోద్ వాళ్ళ డాడీ అయిన జితేంద్రవర్ధన్ గారికి, అలానే గోపాల్ గారికి కాల్ చేయించి వచ్చే పౌర్ణమికి శ్రావ్య యొక్క శాప విమోచనం కొరకు ఆ గ్రంథాల్లో తెలుపబడిన పరిష్కారం ప్రకారం శ్రావ్య చేత భీమవరంలో జరిపించబోయే చండీ హోమం కోసం కుటుంబం మొత్తం కలిసి వెళ్తే మంచిదనుకుంటున్నామంటూ, సో వాళ్ళని 2 రోజుల ముందే కుటుంబంతో సహా తమ ఇంటికి వస్తే అన్ని ఏర్పాట్లు చేసుకుని అందరూ ఇక్కడి నుంచే భీమవరం బయలుదేరదామని చెప్పించారు. అందుకు శంకర్ మహాదేవ్ గారు ముందు పిల్లల్ని పంపిస్తానని, తాను వీలు చూసుకుని హోమం టైంలోపు డైరెక్ట్గా మీ ఉదయంతో కలిసి భీమవరం వచ్చేస్తానని చెప్పారు. అయితే హోమం గురించి ముందే తెలిసిన చాణక్య వాళ్ళు ఖచ్చితంగా పిలుస్తారని తెలిసి వాళ్ళు పిలవకముందే ఇండియాలో ఉండడం బెటర్ అనుకుని ఒక 3 డేస్ ముందే ఇండియా వచ్చున్నాడు. కాకపోతే 2 రోజులకి ఇంకా 4 డేస్ టైం ఉండడంతో అప్పటి వరకు శ్రావ్యకు దూరంగా ఉండలేక విజయ్ గారికి కాల్ చేసి, బాబాయ్ మీరు మన కంపెనీస్ అన్నీ మ్యాచ్ చేసి మా నలుగురితో పార్ట్నర్షిప్ కంపెనీని ప్లాన్ చేసి ఆల్రెడీ దాన్ని ఇంప్లిమెంట్ చేశారు కదా, దాని ప్రాఫిట్స్ అవి బాగున్నాయని దాని ఒక బ్రాంచ్ లండన్లో కూడా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను. అందుకే దానికి సంబంధించిన ప్లాన్ అవి లండన్ కల్చర్కి తగ్గట్టుగా రెడీ చేసి పెట్టాను. మీరు ఫ్రీగా ఉంటే ఇప్పుడు లేదా మనం భీమవరం నుంచి రిటర్న్ వచ్చాక డిస్కస్ చేద్దాం. ఎందుకంటే ఇందులో ఏమైనా మాడిఫికేషన్స్ అవి చేయాలంటే మనం ఒకే చోట ఉండి ఆ ప్లాన్లో ఆ చేంజెస్ అవి చేయాలి కదా, దానికి మనకు చాలా టైం పడుతుంది. అందుకే మీరు ఎప్పుడు ఖాళీగా ఉంటారో చెప్పండి, అప్పుడు మనం డిస్కస్ చేద్దాం అన్నాడు చాణక్య. అందుకు విజయ్ గారు, ఎప్పుడో ఎందుకు చాణక్య, నువ్వెలానో ఇండియాలోనే ఉన్నావు కాబట్టి హోమం కోసం ఎలానో 4 డేస్లో వస్తావు కదా, వచ్చేదేదో ఇప్పుడే ఇక్కడికి వచ్చేసే, మనం భీమవరం వెళ్ళేలోపు అది కంప్లీట్ చేసేద్దాం. ఆ తర్వాత పూజ అయిపోయాక నువ్వు లండన్ కూడా వెళ్ళిపోయి ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయొచ్చు అన్నారు విజయ్ గారు. దాంతో చాణక్య తన మనసులో, హా వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను, కానీ అప్పుడే కాదు, వాళ్ళిద్దరి చేత మహాకార్యం పూర్తి చేయించి వాడిని నా చేతులతో ముక్కలు ముక్కలుగా నరికి చంపేసి ఆ తర్వాత నా బంగారాన్ని తీసుకుని ఎవ్వరికీ తెలియని చోటికి మా కోసమే స్పెషల్గా కొని మా ప్రేమ సామ్రాజ్యాన్ని నిర్మించుకున్న ఐలాండ్కి వెళ్ళిపోతాం అనుకుని, హా ఓకే బాబాయ్, that's a great idea, మేము ఈరోజే బయలుదేరతామని చెప్పి చరితను తీసుకుని మళ్ళీ హర్ష వాళ్ళ ఇంట్లో అడుగుపెట్టాడు చాణక్య.
వాళ్ళని చూసిన శ్రావ్య, అబ్బా ఇది మళ్ళీ దాపరించింది, కంపెనీలో ఎలా నన్ను మొగుడిని అంటిపెట్టుకునే ఉంటుందిగా, మళ్ళీ ఇక్కడ కూడా అవసరమా అనుకుని, హా మర్చిపోయాను, అత్తయ్య గారు వాళ్ళు అందరినీ హోమానికి ఇన్వైట్ చేశారు కదా అనుకుని మళ్ళీ తనే, అయినా అత్తయ్య వాళ్ళు 2 డేస్ ముందు రమ్మంటే వీళ్ళేంటి 12 లగేజ్ పట్టుకుని 1 వీక్ ముందే వచ్చేసారు, ఏదో లైఫ్ లాంగ్ ఇక్కడే సెటిల్ అయిపోతాం అన్నట్టు అనుకుంటోంది శ్రావ్య. చాలా రోజుల తర్వాత తన బంగారాన్ని డైరెక్ట్గా చూసుకున్న చాణక్య మనసు ఆమె వైపు లాగేస్తూ ఉంటే చాలా కష్టంగా దాన్ని అదుపు చేసుకుంటూ విజయ్ గారు వాళ్ళని పలకరించి తర్వాత శ్రావ్యను కూడా ఫార్మల్గా పలకరించి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. తర్వాత హర్ష వచ్చాక ముగ్గురు కలిసి ఆ కంపెనీకి సంబంధించిన ప్లానింగ్ గురించి డిస్కస్ చేస్తున్నారు. అనుకున్నట్టుగానే భీమవరం వెళ్లే 2 రోజుల ముందు వినోద్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా హర్ష వాళ్ళ ఇంటికి రాగా అందరూ కూడా డిన్నర్ చేసిన తర్వాత గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అందరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే శ్రావ్య మాత్రం తన మొబైల్ వైపు చూసుకుంటోంది. దాంతో పద్మ, ఏమైంది శ్రావ్య, మేము ఇక్కడ మాట్లాడుతుంటే పట్టించుకోకుండా మొబైల్ వైపే తీక్షణంగా చూస్తూ కూర్చున్నా అని అడిగింది. దానితో అందరూ కూడా శ్రావ్య వైపు చూశారు. అందుకు శ్రావ్య, ఏం లేదు పద్మక్క, నాకు గాడ్సన్ ఉన్నాడు, I mean chatting friend, ఈ మధ్యనే పరిచయం అయ్యాడు. తను రోజు నాతో చాటింగ్ చేస్తూ ఉంటాడు, కానీ ఈ రోజు అసలు ఒక్క మెసేజ్ కూడా చేయలేదు, అందుకే తను మెసేజ్ చేస్తాడేమో అని చూస్తున్నాను అంది శ్రావ్య. ఎంత ఫ్రెండ్ అయితే మాత్రం రోజు చాట్ చేస్తాడా కో సిస్టర్? తనకు నువ్వే కాకుండా బోల్డంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళందరినీ వదిలేసి నీతోనే చాట్ చేస్తూ కూర్చుంటాడా ఏంటి అని అడిగింది పద్మ. లేదక్కా, తనకు ఇంట్రోవర్ట్, తనకి నేను తప్ప వేరే ఫ్రెండ్స్ ఎవ్వరూ లేరు. రోజూ తను బ్రేక్ఫాస్ట్ ఉన్న టైంకి తింటాడో లేదో తెలియదు, కానీ నాకు మాత్రం డైలీ మెసేజ్ చేసే టైం కరెక్ట్గా మెసేజ్ చేస్తాడు. కానీ ఈరోజు ఏమైందో అంది శ్రావ్య. దాంతో సుశీల గారు, అయినా ఇలా ఎవరో ముక్కు మొహం తెలియని అబ్బాయిలతో చాట్ చేయడం అంత మంచిది కాదేమో శ్రావ్య అన్నారు ఆవిడ. లేదత్తయ్య, తనకి నేను నాకు తను తెలియకపోయినా తను మాత్రం చాలా మంచివాడు. యాక్చువల్గా నేను కూడా ఇలా ఆన్లైన్ ఫ్రెండ్స్ అని నమ్మను. కాకపోతే తను లవ్ ఫెయిల్యూర్ అంట, లవ్లో చాలా డీప్గా హర్ట్ అయ్యి డిప్రెస్ అయిపోయాడంట. అందుకే తనకు ఫ్రెండ్స్ ఎవరూ లేక అంటూ అతను తనతో చెప్పిందంతా చెప్పి, సో అలా తను నన్ను గాడ్ ఫ్రెండ్గా ఫిక్స్ అయితే తను నన్ను అమ్మలా ఫీల్ అవుతూ తన బాధనంతా చెప్పుకుంటున్నాడు కాబట్టి నేను తన్ని నా గాడ్ సన్గా ఫిక్స్ అయ్యానంది శ్రావ్య. ఇంతలో హర్ష మాట్లాడుతూ, మొన్న నువ్వు నాకు మాల్లో చాటింగ్ ఫ్రెండ్ అంటూ చెప్పావు, ఇతని గురించేనా అని అడిగాడు. అవును, అప్పుడు నేను చెప్పడానికి ట్రై చేస్తే మీరే వినిపించుకోలేదు అంది శ్రావ్య. అదంతా సర్లే, కానీ తన లవ్ ఫెయిల్యూర్ బాధనంతా నీతో షేర్ చేసుకుంటున్నానని చెప్పావు కదా, ఇంతకీ తనకు అదేంటో చెప్పాడా నీకు? చెప్తే మాకు చెప్పు, కొంతసేపు మాకు కూడా టైంపాస్ అవుతుంది అంది పద్మ. దాంతో శ్రావ్య సరేనని, ఆ అమ్మాయి పేరు వేదమాలిని అంట అంటూ అతను తనకి చెప్పిందంతా చెప్పి, ఆ అమ్మాయికి అతని ప్రేమ అర్థమవుతున్నా కూడా ఆ పిచ్చిదానికి ఏం మాయరోగమో, వేరే ఎవరినో పెళ్లి చేసుకుని కెనడాలో సెటిల్ అయిపోయిందంట అంది శ్రావ్య.
నిజంగా నువ్వు చెప్తూ ఉంటే అతను అమ్మాయిని ఎంత డీప్గా లవ్ చేశాడో అనేది అర్థమవుతుంది శ్రావ్య. నిజంగానే అబ్బాయిని మిస్ చేసుకున్న అమ్మాయి చాలా అన్లక్కీ. అతను చాటింగ్ రూపంలో చెప్పినా కూడా అతని ప్రేమను నువ్వెంతలా అర్థం చేసుకున్నావంటే నువ్వు చాలా గ్రేట్ అంది పద్మ. ఆ మాటకి శ్రావ్యకి సడన్గా రావణ్ స్ట్రైక్ అయి, పద్మక్క నీకు ఇంకో విషయం చెప్పనా? నాకు ఆ రావణ్ కాల్ చేశాడని చెప్పాను కదా, వాడు కాల్ చేసింది అండ్ నా గాడ్సన్ నాకు మెసేజ్ చేయడం స్టార్ట్ చేసింది ఒకే రోజు అంది శ్రావ్య. అది విన్న అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. దాంతో పద్మ కూడా అవునా అంది. శ్రావ్య మాటలకి చరిత కూడా షాక్ అవుతూ, ఏంటి రావణ్ నీకు డైలీ కాల్ చేసేవాడా అని అడిగింది చాణక్య వైపు చూస్తూ. ఆ విషయం అతను తనకి చెప్పనందుకు. కొద్దిసేపటి తర్వాత, ఏంటి సార్ మీరనేది, అంటే శ్రావ్యకు రావణ్ అంటే కాల్ చేసి మాట్లాడింది అంటూ చరిత ఆగిపోవడంతో చాణక్య చాలా కోపంగా, చెప్తున్నాను కదా నేను కాదు అని అరిచాడు. శ్రావ్యకు కాల్ చేసింది ఎవరో తెలియక తమ లైఫ్లోకి వచ్చిన నాలుగో వ్యక్తి ఎవరై ఉంటారని ఆలోచిస్తూ తనకు పిచ్చెక్కిపోతుంటే అటు ఇటు తిరుగుతున్నాడు. హాయ్ అండి, మీలో ఎంతమంది శ్రావ్యకు రావణ్ కాల్ చేయగానే అతను చాణక్య అయి ఉంటాడని అనుకున్నారు? కానీ తీరా చూస్తే ఇక్కడ చాణక్య ఏమో తను అసలు రావణ్ పేరుతో శ్రావ్యకు కాల్ చేయలేదని చెప్తున్నాడు. వీళ్ళ ముగ్గురు లైఫ్లోకి వచ్చిన ఆ నాలుగో వ్యక్తి ఎవరై ఉంటారు? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.